మొత్తానికి Pawan Kalyan నటించిన కాటమరాయుడు టీజర్ ట్రైలర్ చూసిన అల్లు వారి చిన్నబ్బాయి Allu Sirish చాలా ఆలస్యంగా రియాక్ట్ అయ్యాడు. టీజర్ ట్రైలర్స్ విడుదలైన చాలా రోజులకు ఇప్పుడు ఎగ్జైట్ అయిన Allu Sirish ట్వీట్ చేస్తూ కాటమరాయుడులో నటించిన పవన్ కు, దర్శకుడు డాలీకి, నిర్మాత శరత్ కి ఆల్ the best చెప్పాడు. ఇక సూర్యుడల్లే వచ్చాడు మన అందరి కాటమరాయుడు అంటూ కళ్యాణ్ బాబాయ్ కి, డాలీకి, శరత్ మరార్ కి విషెస్ అని ట్వీట్ చేశాడు. కాగా Allu Sirish కి పవన్ వరుసకి మామయ్య అవుతాడు. కానీ Allu Sirish మాత్రం పొరపాటుగా బాబాయ్ అని ట్వీట్ చేయడంతో అందరూ అయోమయంలో పడిపోయారు. అల్లు వారబ్బాయికి ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయి అలా ట్వీట్ చేశాడా, లేక ఎక్కువగా రామ్ చరణ్ ని ఫాలో అవడం వల్ల చరణ్ లాగే శిరీష్ కూడా పవన్ ని బాబాయ్ అనేశాడా, లేక చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదివినందువల్ల బాబాయ్ మామయ్యలిద్దరిని అంకులని పిలవడం అలవాటై ఈ పొరపాటు చేశాడా అని అందరూ గుసగుసలాడుతూ నవ్వుకుంటున్నారు. అయితే చిన్నప్పటి నుంచి చరణ్, హనీ అలా పిలవడం వల్ల వాళ్ళని చూస్తూ నేను కూడా అలాగే పిలిచేవాణ్ణని వివరణ ఇచ్చుకున్నా ఇలాంటి టైంలో అతను ఇచ్చే వివరణ ఎవరూ నమ్మరు కదా. పవన్ ని, పవన్ ఫ్యాన్స్ ని కాకా పట్టేందుకే ఇలా చేస్తున్నాడు అనుకుంటున్నారు. ఇక Allu Sirish మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ తో కలిసి నటిస్తున్న తొలి మలయాళ చిత్రం nineteen seventy one beyond the borders తెలుగులో నైన్టీన్ సెవెంటీ వన్ ఇండియా సరిహద్దు అనే టైటిల్ ను ఫిక్స్ చేసి తాజాగా టీజర్ రిలీజ్ చేశారు. మేజర్ రవి దర్శకత్వం వహిస్తున్న ఇండో పాక్ యుద్ధ నేపథ్యంలో చిత్రీకరించిన ఈ చిత్రం సమ్మర్లో మలయాళ, తెలుగు భాషల్లో ఒకేసారి విడుదల కానుంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.